చాలా అంటే చాలా ఇష్టం. యష్మి మీద మనసు పడ్డాడు, చాలా సార్లు పట్టుకోకుండా ఉండలేకపోతున్నాడు పాపం యష్మిని, అంత లైకింగ్ మాట.
నిన్న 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 నిన్న
గ్యాప్ వచ్చిందేమో బ్రో, గ్యాప్ వచ్చిందేమో బ్రో.
గ్యా గ్యాప్ మామూలు గ్యాప్ రాలేదు అడిగి, అసలు పిల్లం పిల్లలు వదిలేశారేమో.
నిన్న నిన్న సోనియాని ఒక రూమ్ లో తీసుకెళ్లి హగ్ అడిగాడు గుర్తుందా అండి మీకు? ఎలా
ఇక్కడ ఎలా ఉందంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో కరువు కాటకాల్లో ఉన్న వాళ్ళలాగా ఉన్నారు మొత్తం అందరూ. ఎప్పుడు అవకాశం కరువు ప్రాంతాల నుంచి వచ్చినట్టే ఉన్నారు అందరూ.
కరువు ప్రాంతం నుంచి వచ్చారా
ఎప్పుడు అవకాశం దొరుకుతుందో హగ్గిచ్చేసుకుందాం అని చూస్తున్నారు, మామూలుగా లేదు.
అన్న? చాలా మంది ఫ్యామిలీస్ అవాయిడ్ చేస్తారంట ఈ షో వల్ల. ఈ హగ్స్ కిస్లు ఉన్నాయి కదా. ఆ, ఆ,
అదేం లేదు, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు అవాయిడ్ చేయాలేమో కానీ హగ్గులు వాళ్ళు ఎందుకు చేస్తారు మరీ టూ మచ్ నువ్వు, అలాంటిది ఏం లేదు.
ఆ. అంటే పెట్టొచ్చు అంటావా? అంటే
అంటే అప్పుడు మితిమీర అయితే లేదు కదా, మనకి జనరేట్ మనకు కావాల్సిన పాయింట్లు అక్కడ దొరుకుతున్నాయి కదా,
అన్నా నిన్న పృథ్వీ
కామెడీ
మనకు కావాల్సిన బజ్ అయితే అక్కడ వస్తుంది కదా.
అన్నా నిన్న పృథ్వీరాజ్ గేమ్ ఎలా అనిపించింది?
మణికంఠ.
పృథ్వీరాజ్
పృథ్వీరాజు ఫస్ట్ నుంచి కూడా ఫేక్ గేమ్ ఆడుతున్నాడు, నాటకాలు ఆడుతున్నాడు అనుకున్నాను, కానీ నాటకాలు కాదు భయ్య, బై బర్త్ ఆడి జీన్స్ లో వచ్చినాయి నిజంగా. వాడు ఏమీ మారలేదు, అదే అగ్రెసివ్నెస్, అదే పిచ్చి కోపం. ప్రేరణ అయితే లిటరల్లీ డ్రాప్స్ పడి ప్రేరణకే మనోడు ఆర్గ్యుమెంట్కి కళ్ళు ఎర్ర చేసి గట్టిగా అరిసేసరికి సెబ్బకు సైలెంట్ అయిపోయింది. ఇక అబ్బాయి గడు అంటావు పప్పు సొద్దాక ఈడ ఆడి చీప్ కిందే అన్ఫిట్టెడ్. ఏ వాడు నిన్న చూసి ఆ బిగ్ బాస్ సరుకులన్నీ తీసుకెళ్లి లోపల పెట్టాడంటే వాడు అంటాడు మా దగ్గర ఏమన్నా ఒట్టు బట్టలు తప్పితే అంటాడు. ఇర్రెగ్యులర్ గా బిహేవ్ చేసాడు చూడు. ఈ శనివారం ఆ బత్తాయికి గట్టిగా పడతాయి, బత్తాయి కాదు.
ఈ వారం వచ్చేస్తాడేమో బయటికి.
ఈ
ఈ వారం ఖచ్చితంగా వచ్చేస్తాడు వాడు అంటున్నాడు, అది మాట కూడా అన్నాడు, ఏ వెళ్ళిపోయినా వెళ్ళిపోతాను కంటారా, నాకు ఈ డిసిషన్ నచ్చలేదురా అంటున్నాడు.
నిన్న
ఓరే బాబు నువ్వు కాదురా వెళ్ళిపోమని నువ్వు అనుకుంటాం కదరా, మేము అనుకోవాలి. నీ గురించి మంచి పాజిటివ్ రావాలన్నా నెగిటివ్ రావాలన్నా మేము మేం కదా జడ్జ్ చేసేది నిన్ను. నిన్ను అక్కడ ఉంచాలా బయటకు పంపేయాలా అని. నీ బిహేవియర్ చూస్తుంటే ఇదే రకంగా ఇంకో రెండు రోజులు కంటిన్యూ చేసావంటే నిన్ను తీసుకొచ్చి ఆ ఎలిమినేషన్లో పడేస్తారు.
అన్న యష్మిక గౌడ నిన్న గేమ్ ఎలా అనిపించింది?
యష్మికా గౌడ్దా? అబ్బా ఏ యష్మికా గౌడ్ అంటే బాగా ఇష్టమయ్యా మీకు, ఎవడు చూసినా అదే అడుగుతాడా. యష్మిక అంటే అందంకే అందంకే ఫిదా అయ్యారు మీరు.
వంపులు సొంపులు.
మీకు ఇష్టం లేదా?
అంటే మనకు కూడా ఇష్టమే కానీ అది చెప్పకూడదు.
ఆ రసికరట.
అంటే నిన్న మొత్తం అన్ని కనిపించినాయి అందుకల్లా.
ఓకే ఓకే. యష్మికా గౌడు ఏంటంటే ఇది ఇప్పుడు మన మహేష్ బాబు సినిమాలో మన ఆయన్ని పొగుడుతాడు చూడు, ఆయన పేరు ఏదో ఉంది, చనిపోయాడు ఆయన, కమెడియన్, దూకుడు సినిమాలో ఎంఎస్
ఎంఎస్.
ఎంఎస్ నారాయణ.
నారాయణ పొగిడినట్టు పొగడాలన్నమాట యష్మికా గౌడ్కొత్తే.
హీరోని చేయడం
ఆ కాస్త కన్నింగు, కాస్త కన్నింగు, కాస్త తెలివి, అప్పుడే కోపం, అప్పుడే సంతోషం, అప్పుడే ఏదేదో
పొగిడితే అన్ని వస్తాయి అంటావా?
బ్రహ్మానందాన్ని
ఈ అమ్మ అన్ని షేడ్లు చూపిస్తుందయ్యా. ఆ మళ్ళీ రొమాంటిక్ యాంగిల్ కూడా మళ్ళీ దీంట్లో మిక్స్డ్, మామూలు మిక్స్డ్ కామెడీ కాదు.
బ్రహ్మానంద్.
ప్రేరణ ఎలా ఆడుతుంది?
ప్రేరణకి రాత్రి పృథ్వీ ఇచ్చిన షాకుతో ఇదంతా మైండ్ బ్లాక్ అయిపోయింది అన్నమాట, ఇదంతా బ్లర్ బ్లర్గా కనబడుతుంది. ఆ దోశ కూడా ఏ ప్లేట్లో వేస్తుందో తెలియకుండా వేస్తుంది.
నిన్న గే నిన్న గేమ్ ఎట్లా అనిపించింది బ్రదర్?
కానీ ఇది ఓవర్ బాస్. ఏదంటే విష్ణుప్రియ, విష్ణుప్రియ కుదువ. ఎప్పటి వరకు నేను ఏ సీజన్లో విష్ణుప్రియ అని తిట్టలేదు. One of the worst content నిన్న ఎపిసోడ్లో. ఊరికనే అక్కడ డ్రామా క్రియేట్ చేసింది. డ్రామా డ్రామాలో అది పందిలాగా ఎంతసేపు తినే పనిలోనే ఉంటుంది. ఆ రెండు గుడ్లు దెబ్బతిందే, ఈ అట్టు కూడా అది కూడా ఆలేసి ఇవ్వాలంటే ఈవిడికి అది టూ.